హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వృద్ధులు, ఒంటరి మహిళలు ఆర్థికంగా సాయంగా చేస్తుందేమో అని ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు డబ్బులు అయితే ఇస్తాయని గతం నుంచి అనుకున్నారు. కానీ సో కాంగ్రెస్ వచ్చి చాలా రోజులు అయినా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇప్పటికే పొందలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే చెప్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు, వాటి గురించి మనమైతే క్లారిటీగా ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయని చాలామంది అడుగుతున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే బీఆర్ఎస్ అంటే గతంలో వచ్చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం ప్రారంభించడం అయితే జరిగింది. ఆ పథకం ద్వారా ఇప్పటికే 2000 రూపాయలు వచ్చేసి వృద్ధులు, ఒంటరి మహిళలు అయితే పొందుతున్నారు. వికలాంగులు సోదరులు ఉంటే వాళ్ళకైతే 3016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. మరి కాంగ్రెస్ వచ్చి ఏం చేస్తుంది, ఆసరా చేయూత పథకం ఏమైంది, గతంలో మాట ఇచ్చారు, మరి మాట మీద చేయూత పథకం ద్వారా డబ్బులు రావా అని చాలామంది అడుగుతున్నారు. సో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయండి, మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ప్రభుత్వం అందించడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు సెప్టెంబర్ నెల నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మనకైతే మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దీంట్లో ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేదు. గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి అని మనకైతే హామీ ఇచ్చిన ప్రకారంగా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఒకవేళ ఏ అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి మీరైతే రోజు అప్డేట్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆసరా చేయూత పథకం గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే తెలుసుకోవచ్చు.